Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chilka Praveen. జై భీమ్, జై తెలంగాణ. తెలంగాణ మీద, తెలంగాణ అభివృద్ధి మీద మొత్తానికి ఆ గుజరాత్, ఢిల్లీ, ఆంధ్ర నాయకుల కన్నుబడ్డది.
జై భీమ్, జై తెలంగాణ, జై భీమ్.
పదేళ్లలో పదేళ్లలో ఊహించని విధంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతావనిలో ఏ రాష్ట్రం కూడా ఇంత త్వరగా రాజకీయ అస్తిత్వాన్ని నిలుపుకోవడం, అభివృద్ధి వైపు పరుగులు పెట్టడం, అనేక సంక్షోభాలను ఎదుర్కొని నిలబడి ఉండడం ఈ గుజరాత్ లీడర్లకు కావచ్చు, ఢిల్లీ లీడర్లకు కావచ్చు, ఆంధ్ర లీడర్లకు కావచ్చు కంటగింపుగా ఉన్నది. ఈ క్రమంలో ఈ మూడు ఏవైతే ఉన్నాయో బీజేపీ, కాంగ్రెసు, ఈ టీడీపీ, ఈ మూడు పార్టీలు తెలంగాణలో వేలుపెట్టి తెలంగాణ రాజకీయాలను అస్థిరపరుస్తూనే ఇంటి దొంగలను పట్టుకొని, ఇక్కడున్న వాళ్ళ తొత్తులను పట్టుకొని ఇక్కడ వేలు పెట్టి ఈ అభివృద్ధిని ఆగం చేయాలని చూస్తున్నారు. ఈ తెలంగాణ రాజకీయాలను డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. ఆంధ్ర కమ్మలు, తెలంగాణలోని కాంగ్రెస్ రెడ్లు, అదేవిధంగా టీడీపీ ఒకప్పటి పాత బ్యాచి, అదేవిధంగా ఆంధ్రాకు సంబంధించిన పెదకాపు లీడర్లు ఈ తెలంగాణను చెరపట్టాలని చూస్తున్నారు. ఇన్నాళ్ళు ఉగ్రవాదుల్లాగా గప్చుప్గా ఎక్కడోడో అక్కడ పడుకున్నారు. కానీ వాళ్లకు అనుకూలమైన వ్యక్తులు అధికారంలోకి రాగానే మళ్ళా స్లీపర్ సెల్స్గా ఉన్న ఉగ్రవాదుల్లాగా ఈ ఆంధ్ర సెటిలర్లైన కమ్మలు, ఆంధ్ర ఆ కమ్మ లీడర్లు, అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ రెడ్లు, అదేవిధంగా ఢిల్లీ మైకంలో ఉన్న తెలంగాణ లీడర్లు, అదేవిధంగా బీజేపీ మైకంలో ఉన్న ఈ తెలంగాణ లీడర్లు, వీళ్ళంతా కలిసి తెలంగాణను ఆగం చేయాలని ఒక కసితోటి ఉన్నారు. ఇన్ని కుట్రల మధ్య తెలంగాణ ఏమైపోతుందో, ఎట్లా ముందుకు పోతుందో తెలియని పరిస్థితి ఉన్నది. అందుకే మేము చిలుక ప్రవీణ్ని కావచ్చు, నాలాంటి కోట్ల మంది బిడ్డలు కావచ్చు, తెలంగాణ రాజకీయ అస్తిత్వాన్ని నిలుపుకుంటేనే తెలంగాణ డెవలప్మెంట్ కోసం మనం భాగం కావాలి. తెలంగాణలో మన అధికారం, మన తెలంగాణ, మన ఐక్యత అనే నినాదం రావాలి. ఆ నినాదం కోసమే మా వంతుగా మేము తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక వేదికను కూడా పెట్టడం జరిగింది. దయచేసి తెలంగాణ శత్రువుల చేతుల్లోకి జారిపోవద్దు. దయచేసి తెలంగాణలో శత్రువుకి చోటియద్దు. శత్రువు మన అస్తిత్వాన్ని దెబ్బకొట్టాలని చూస్తున్నాడు, మన అధికారాన్ని దెబ్బకొట్టాలని చూస్తున్నాడు, మన ఐక్యతను దెబ్బకొట్టాలని చూస్తున్నాడు. కాబట్టి మన ఐక్యత చెదిరిపోవద్దు, మనం అధికారం మీద పట్టుకోలిపోవద్దు, మన అభివృద్ధి వైపు అడుగులు ఆపొద్దు అనేది మరొకసారి మా తెలంగాణ ప్రజల ముందు పెడుతూ, ఈ ప్రమాదం పొంచి ఉన్నది, ఈ ప్రమాదం ఎట్లా పొంచి ఉన్నది అనేది కూడా ఎప్పటికప్పుడు మా తెలంగాణ ప్రజలకు వివరిస్తాం. తస్మాత్ జాగ్రత్తగా మనం ఉండాలి. ఏ మరపాటుగా ఏ మాత్రం మనం ఏమరపాటుగా ఉన్నా మనల్ని రాక్షస బల్లులాగా మింగేస్తారు, డైనోసార్స్ లాగా మింగేస్తారు అనేది మరొక్కసారి మా తెలంగాణ ప్రజల ముందు పెడుతూ ఇక మార్నింగ్ న్యూస్ లోకి వెళ్దాం.